చేసినప్పుడు మరణించాలి అని కోరుకోవాలి. ఆయనకు మరణం ఉంటుందని దేవుడు కోరుకోలేదు. నిరంతరము దేవునితో కలిసి ఆ ఆదాము బ్రతకాలని కోరుకున్నాడు మొట్టమొదటి మనిషి. ఏమనుకున్నాడు దేవుడు? మట్టి అనే పదార్థముతో మనిషిని చేసి నిరంతరము నాతో ఈ పిల్లలు ఉండాలి అనుకున్నాడు. అయితే ఆదాము ఏం చేశాడు? అధికంగా భార్యను ప్రేమించాడు. ఏంటండి? అధికంగా భార్యను ప్రేమించారు. భార్య ఏమన్నది? ఏమండి ఏమండి పండు తినవా? తినలేవే. నేనంటే నీకు ఇష్టం లేదా? ఇష్టం లేవే, మరి తిను పండు. అట్లా చేస్తుంది సాతాను. వ్యతిరేకమైన పనులు అలా చేపిస్తుంది. ఆదామును చేసి నిరంతరము నాతో బ్రతకాలి, నాతో ఉండాలి అనుకుంటే ఆదాము ఏమయ్యాడంటే భార్య మాట విన్నాడు. భార్య ఏమయ్యిందంటే సాతాను మాట విన్నది. ఇక వీరేం చేశారు? దేవునికి వ్యతిరేకమైనటువంటి పాపం చేశారు మొట్టమొదటి మనుషులు. ఏమండి? మొట్టమొదటి మనుషులు పాపం చేశారు కాబట్టి లోకములోనికి మరణం వచ్చింది. దేవుడు చెప్పిన మాట విని దేవుని ఆజ్ఞలు పాటిస్తే ఆదాముకు మరణం రాదు. నిరంతరము తనతో బ్రతకాలని ఆయనను చేస్తే దేవుని మాటకు అవిధేయులై పాపం చేశారు. మరణము మనుషులకు సంప్రాప్తమయ్యింది. అంటే పాప స్వభావం వచ్చేసింది మనుషులకు. అర్థమైన వాళ్ళు హల్లెలూయా. మానవుడు పాపం చేసినందువల్ల మరణము లోకంలోనికి వచ్చింది.